గురుగారు, అహోబిలం నృసింహస్వామికి తిరుమల వెంకటేశ్వర స్వామికి మధ్య ఉన్నటువంటి అనుబంధం ఏమిటి?
బాగుందమ్మా. అహోబిలం వెంకటేశుడు, ఆదిశేషుడు తలభాగం తిరుమల అని చెప్తారు. అలాగే మధ్య భాగానికి వచ్చేసరికి అహోబిలము అంటారు. ఆదిశేషుడు అంత పొడుగున్నట్ట, అంత పొడుగున్నటువంటి ఆదిశేషుడి యొక్క తలభాగం తిరుమల, మధ్య భాగం వచ్చేసరికి నరసింహస్వామి.
తిరుమల.
అదే వారిద్దరి మధ్య ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అనుబంధం. ఇంక ఇదే కాదు, బ్రహ్మాండ పురాణం, భవిష్య పురాణం వీటిల్లో ఈ అహోబిల నరసింహస్వామికి వెంకటేశ్వర స్వామి వారికి మధ్య ఉన్నటువంటి అనుబంధాన్ని చక్కగా వర్ణించారు. ఎలా వర్ణించారండి? పద్మావతీదేవిని వెంకటేశ్వర స్వామి వారు వివాహం చేసుకున్నటువంటి సందర్భంలో ఒక విందు ఏర్పాటు చేశారట. ఆ విందులో మొట్టమొదట, అంటే చూడండి ఇప్పటికి కూడా అగ్రాసనం అని అంటుంటారు చూడండి, మొట్టమొదటి వారికి ఇవ్వాలరా తాంబూలం అంటుంటారు చూడండి, అగ్రతాంబూలం అంటుంటారు కదా. అలాగా మొట్టమొదటి తాంబూలం, మొట్టమొదటి విందు, మొట్టమొదటి భోజనం ఈ నరసింహస్వామి వారికి వెంకటేశ్వర స్వామి వారు అందచేశారట. ఆ విందును అందచేశారు కాబట్టి ఆ రకంగా వెంకటేశ్వర స్వామి వారు అహోబిల నరసింహస్వామిని గౌరవించారు అని. మళ్ళీ అహోబిల నరసింహస్వామి వారిని ఆ పైన ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం అని రెండు ఉన్నాయి మనకు తెలుసు కదా.
అవును.
ఆ ఎగువ అహోబిలంలో వివాహమైన పిదప పద్మావతీ దేవిని తీసుకొని వెళ్ళి అక్కడ స్వామివారిని పూజ చేసి దిగువ అహోబిలంలో కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ప్రతిష్టని వెంకటేశ్వర స్వామి వారు ఏర్పాటు చేశారు అని పురాణాలు చెప్తున్నాయి. ఇది స్వామివారికి, వెంకటేశ్వర స్వామి వారికి, అహోబిల నరసింహస్వామి వారికి మధ్య ఉన్నటువంటి సంబంధంగా మన పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ మనకి సామాన్యుడికి ఒక ప్రశ్న వస్తుంది, ఏమండి అహోబిల నరసింహస్వామి వేరు, వెంకటేశ్వర స్వామి వేరా? ఆయనకైనా వడ్డనలు చేయటం ఏమిటి, విందులు చేయటం ఏమిటి, ఈయన భార్యను తీసుకుని ఆయన దగ్గరికి రావటం ఏమిటి? ఇద్దరు వేరు వేరా? ఇద్దరు వేరు వేరు కాదు. ఆ మాటకొస్తే ఆ మన తిరుమలలోనే వరాహస్వామి ఉన్నారు. మళ్ళీ వరాహస్వామి, తిరుమల వెంకటేశ్వర స్వామి ఇద్దరూ వేరువేరా అంటే కాదు, ఇద్దరూ ఒకటే. కాకపోతే ఒక్కొక్క ప్రయోజనం నిమిత్తం. ఎందుకంటే కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు ఇద్దరూ అవసరమే, ఇద్దరు అధికారులే. కానీ ఈ స్థాయిలో ఎంఆర్ఓ గారు, ఆ స్థాయిలో కలెక్టర్ గారు, ఆ స్థాయిలో ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఒక్కొక్క స్థాయిలో మన యొక్క పనుల్ని నెరవేర్చడానికి, మన ప్రయోజనాల్ని నెరవేర్చడానికి దైవం కూడా ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క అవతారాన్ని ధరిస్తుంది, ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారాన్ని ధరిస్తుంది. ఆ రకంగా ఏర్పడినటువంటిది ఇదిగో ఈ నరసింహస్వామి.